Kerala nurse Nimisha Priya yeman లో మరణశిక్ష ఎదుర్కొంటోంది. దీని నుంచి ఆమె బయటపడటానికి ఉన్న ఏకైక మార్గం బ్లడ్ మనీ. ప్రియా కుటుంబం ఇచ్చే నష్టపరిహారాన్ని బాధిత కుటుంబం అంగీకరించి క్షమాభిక్ష ప్రసాదిస్తే తప్ప ఆమె శిక్ష నుంచి తప్పించుకునే అవకాశం లేదు. దీంతో ఈ క్షమాధనం బ్లడ్ మనీ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి గతంలో ఎవరైనా ఇలా బ్లడ్ మనీతో మరణశిక్ష నుంచి బయటపడ్డారా? షరియా చట్టాల ప్రకారం నేరం రుజువైన తర్వాత కూడా దోషిని బాధిత కుటుంబం క్షమిస్తే శిక్ష తప్పుతుంది. ఆ కుటుంబం బ్లడ్ మనీకి అంగీకరిస్తే అది సాధ్యమవుతుంది. ప్రస్తుతం ఈ విధానం yeman, Saudi Arabia, Iran, Pakistan వంటి ఇస్లామిక్ దేశాల్లో అమల్లో ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా అరుదైన సందర్భాల్లో కొంతమంది భారతీయులు ఇలా క్షమాధనంతో మరణశిక్షను తప్పించుకున్నారు. ప్రస్తుతం nimishapriya కేసులోనూ ఈ బ్లడ్ మనీ పదం మరోసారి తెరపైకి వచ్చింది. గతేడాది నిమిషా తల్లి ప్రేమకుమారి yeman వెళ్లారు. తనకున్న పరిచయాల ఆధారంగా బ్లడ్ మనీ ఇచ్చి తన కుమార్తెను కాపాడుకునేందుకు ప్రయత్నాలు చేశారు. ప్రియా కుటుంబం ఒక మిలియన్ డాలర్లను బాధిత కుటుంబానికి ఇచ్చేందుకు సిద్ధమైంది. కానీ ఇందుకు అవతలి వారి నుంచి ఎలాంటి స్పందన రాలేదని తెలుస్తోంది. బాధిత కుటుంబాన్ని ఒప్పించేందుకు నిమిష తరపు న్యాయవాదులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. మరి ఈ కేసులో ఆమెకు శిక్ష తప్పుతుందో లేదో చూడాలి.